హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను కరివేపాకు పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. ఈ ఎండుమిర్చి అనేవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల ధనియాలు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర తీసుకోవాలి. ఈ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అనే వాటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయి ఇవి వేగిన తర్వాత వీటిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కరివేపాకును వేయించుకోవాలి. ఈ కరివేపాకుని మన గుప్పిళ్ళతో ఒక రెండు గుప్పిళ్ళు తీసుకొని వేయించుకోవాలి. కరివేపాకుని మరీ ఎక్కువగా వేయించుకోకుండా లైట్గా ఒక రెండు నిమిషాలు అలా వేయించుకోవాలి. కరివేపాకును కూడా వేయించిన తర్వాత మనం కరివేపాకు పచ్చళ్ళలో పులుపు కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. ఈ చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రని మిక్సీ జార్లో తీసుకొని దీంట్లోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఇందులో మన టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా తీసుకోవాలి. వీటన్నింటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసుకోవాలి. ఇప్పుడు చింతపండుతో పాటుగా కరివేపాకును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పచ్చడిని మనం తాలింపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఈ కళాయిలో మనకు తాలింపుకి ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు కోసం పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఒక రెండు వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం దంచి వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంగువ నచ్చని వాళ్ళు ఇంగువని స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసి కలిపేసుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని కాస్తంత నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇది ఇడ్లీ, దోశ అలాంటి టిఫిన్లలో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.